ప్రార్థన. సర్వోన్నతుడగు తండ్రి, సర్వాధికారి, సర్వసృష్టికర్త, వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధులు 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 అనే గాన ప్రతి గానములతో పొగడబడుచున్న మా ఎలోహిం అడునై మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, జరిగిన పండుగలలో మమ్మల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నీ యొక్క మాదిరిని మేము అనుసరించినట్లుగా ఆజ్ఞల ద్వారా, కట్టడల ద్వారా, నియామకాల ద్వారా మాకు తెలియపరిచి మమ్మల్ని బలపరిచి స్థిరపరిచినందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి అట్టి రీతిగా అనుదిన వాక్య ధ్యానంలో కూడా ఏ విషయంలో మాతో మాట్లాడుతూ ఉన్నారో వాటిని గ్రహించినట్లుగా మా మనోనేత్రమును వెలిగించమని ఈ మా మనలోని మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ రూపము నేను కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీ రూపము నేను కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, పరిశుద్ధాత్మ వరములతో అలంకరించుచున్నావు నీ రాకడకై నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా బ్రతికించుచున్నది.
న్యాయాధిపతుల గ్రంథము ఇరవై అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. పన్నెండు వంశములకు గోత్రములకు తన ఉపపత్ని యొక్క పన్నెండు ముక్కలను పంపినప్పుడు ఇజ్రాయేలీలందరూ కూడా ఏక మనసు కలిగి మిస్పాలో కలుసుకునేది, కూడెను అనే విషయాన్ని మనం ధ్యానిస్తున్నాం. ఇలా జరగటానికి ఏంటి కారణం అని వారందరూ కూడా అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి లేవీయుడు ఈ విధముగా మేము గిబియాలో ఉండ ఉందామని మేము అనుకునేటప్పుడు ఆ ఇంటి యజమానిని బెదిరించి నన్ను చంప ప్రయత్నించారు. నేను నన్ను బయటికి పంపి యజమానుడు ఇంటి యజమానుడు పంపేయక ఉండటం వల్ల ఉపపత్నిని వారు రాత్రంతా చెరిచారు, బలవంతం చేశారు అని అక్కడ ఇజ్రాయేలీలతో ఈ లేవీయులు చెప్పినప్పుడు వారందరూ కూడా ఇలాంటి దుష్కార్యము చేసిన వానిని, ఎలాంటి వెర్రితనము చేసిన వానిని మనమేమి చేయాలని చీట్లు వేసి ఆ విధముగా జరుగుద్దాము అని చీట్లు వేయగా ఆ చీట్లలో కొంతమంది ఆ యుద్ధానికి వెళ్ళే వారికి ఆహారము, నీరు తీసుకురావటానికి నూటికి పది మందిని, వెయ్యికి నూరు మందిని, పదివేలకు వెయ్యి మందిని ఏర్పరచుకున్నట్లుగా ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. వారందరూ ఏకీభవించి ఏకీభవించి ఒక్క మనుషుడే అన్నట్టుగా ఏకీభవించి గిబియా మీదకి వారు యుద్ధానికి సిద్ధమైన సందర్భంలో ఇజ్రాయేలీలు బెన్యామీయులను వారి వద్దకు మనుషులను పంపి, మీలో చెడుతనము ఎవరైతే చేశారో వారిని మాకు అప్పగించండి, వారిని చంపి మేము మా పగ తీర్చుకుంటాము అని, మరి అమ్మ లేదా మాలో జరిగినటువంటి దోషమునకు పరిహారము మేము జరిగించుకుంటాము అని ఆ బెన్యామీయులతో వర్తమానం పంపినప్పుడు వారు దానికి విననొల్ల, ఆ మాటకు విననొల్లక వీరి వీరి మీద ఇజ్రాయేలీల మీదకి యుద్ధానికి సిద్ధమైనప్పుడు ఇంచుమించు గిబియాలో ఏడు వందల మంది కత్తిదూయువారు, ఇరవై ఆరు వేల మంది సైనికులు ఉన్నారుగా ఉన్నట్టుగా, వీరిలో ఆ ఏడు వందల మంది ఎడమ చేతి చేతితో వడిసెలు వేయువారు, గురి తప్పకుండా వడిసెలు వేసేవారుగా ఉన్నారని తెలియజేయటం జరుగుతుంది. ఆ విధముగా బెన్యామీలు ఇజ్రాయేలు ఖడ్గము దూయు నాలుగు లక్షల మంది లెక్కింపబడి, నాలుగు లక్షల మంది, ఇరవై ఐదు వేల మంది మరియు ఏడు వందల మంది, ఈ విధంగా వారి జాబితా ఉంది. ఇజ్రాయేలీలలో ఫస్ట్ మొదటగా యూదా వంశస్థులు యుద్ధమునకు వెళ్ళాలని అదోనై వారు తెలియజేసిన సందర్భంలో వీరు గిబియా మీద పడినప్పుడు వీరిలో ఇంచుమించు ఇరవై రెండు వేల మంది కూలినట్లుగా ఈ అధ్యాయం చూస్తూ ఉన్నాం. ఇజ్రాయేలీలో గిబియా గిబియాను చేతుల్లో యూదా వంశస్థుల్లోని ఇరవై రెండు వేల మంది కూలారు. అంటే ఇజ్రాయేలీలు మొదటగా ఓడిపోయారు. రెండవసారి మళ్ళీ ఒక్క విచారణ చేయగా మరి ఒకసారి యుద్ధమునకు వెళ్ళమంటారు తండ్రి వారు. పదిహేను ఎనిమిది వేల మంది పద్దెనిమిది వేల మంది ఈసారి చనిపోయినట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలము. ఆ తర్వాత ఇజ్రాయేలీలు అదోనై వారి యొక్క సన్నిధిలో కూర్చుండి ఉపవాసముండి దహన బలులను సమాధాన బలులను అదోనై సన్నిధిని అర్పించిరి. ఆ దినములలో ఎలోహిం నిబంధన మందసము అక్కడనే ఉన్నట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. అప్పుడు అహరోను మనవడును ఎలియాజు కుమారుడైన ఫినేహాసు ఆ దినములలో దాని ఎదుట నిలిచేవాడు, ఆ మందసం ఎదుట నిలిచేవాడు, యాజకునిగా ఉన్నాడు. అప్పుడు విచారణ చేసినప్పుడు ఈసారి వెళ్ళండి, గిబియాను బెన్యామీయులను మీ చేతికి నేను అప్పగిస్తానని మరి తండ్రి వారు చెప్పినప్పుడు ఈసారి రాజమార్గంలో కాకుండా మాటుగాండ్రను పెట్టి ముందుకు వెళ్ళినట్లుగా ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు వారికి తెలియలేదు యుద్ధము జరుగుతూ ఉన్నది. ఆ తర్వాత బెన్యామీనులో ఇరవై ఐదు వేల మంది మనుషులు చంపబడిరి. అప్పటికి కూడా వారు గ్రహించలేకపోయారు. గిబియా మీద పెట్టిన మాటుగాండ్రు నమ్మి బెన్యామీల బెన్యామీలకు స్థలం ఇచ్చింది. ఆ విధముగా కత్తి వాతము చేత హతం చేశారు. ఈ విధముగా బెన్యామీయులను మరి మూడవసారి ఇజ్రాయేలీయుల చేతిలో ఓడిపోయినట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం విచారణ చేసినప్పుడు, అదోనై వారి వద్ద విచారణ చేసినప్పుడు మొదటికి మనకు అపజయము రావచ్చు, కానీ రెండవసారి అపజయం కావచ్చు, మూడవసారి మరి ఇజ్రాయేలీయులు విజయం పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే మనకున్న బలహీనతలు, మనకున్న ఏదైతే ఆయనకు విరోధమైన పనులు చేసామో దాని నిమిత్తం మనకు అపజయం కలగవచ్చు. వారు మూడవ మారు ఉపవాసం ఉండి ప్రార్థనను, సమాధానాల బలులు అర్పించడం ద్వారా వారు విజయం పొందుకున్నట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనిస్తున్నాం. మనము కూడా కొన్ని కొన్ని విషయాల్లో అపజయం పాలైనప్పటికీ, అనారోగ్యం పాలైనప్పటికీ ఎలోహిం వారి అందు భయభక్తులు గల వారమై ఆయన మార్గములో, సత్యముల్లో, నీతి న్యాయములో జరిగించు వారిగా మనము ముందుకు కొనసాగుదుముగాక. ఆమేన్.